Hello అందరికీ, welcome to BINDU'S DUNIYA. నేను వచ్చేసి ఈరోజు జీవీకే మాల్కి వచ్చాను. ఎప్పుడూ లేని ఎందుకు మాల్కి వచ్చానా అని ఆలోచిస్తున్నారా? ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది. నేను ravi mantri గారిని కలవడానికి వచ్చాను. అదేనండి, amma dairylo konni pegilu Writer, అతన్ని కలవడానికి వచ్చాను. వస్తున్నారు అని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను. లాస్ట్ టైం కూడా బుక్ ఫేర్లో మిస్ అయ్యారు, ఈసారి ఎలా అయినా కలవాలి అని చెప్పేసి అనుకొని వెళ్ళాను, నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను సైన్ కాపీ తీసుకోలేదని చెప్పి ఒక సైన్డ్ కాపీ కూడా తీసుకున్నాను రవి గారి దగ్గర నుంచి. అండ్ ఆయనతో చాలాసేపు మాట్లాడాము. He is very sweet and very kind అనమాట. అంత బాగా మాట్లాడుతున్నారు, అంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు కూడా. యాటిట్యూడ్ అలాంటివి ఏమీ లేదు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే ఆయనతో మాట్లాడిన తర్వాత. ఈవెన్ దో ఆయన సైన్ ఇచ్చేసి ఫోటో ఇచ్చేసిన తర్వాత కూడా ఆయన వెళ్ళేంత వరకు కూడా మేము వెళ్ళలేదు. మాకు ఆయన ఉన్న ప్రెజెన్స్ అంత బాగా నచ్చిందనమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మేము.
Thank you everyone. Book కొని చదివినందుకు. I know reels ద్వారా ఇష్టపడొచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, బట్ స్టిల్ బుక్ కొని చదివితే కనుక చెప్పండి, బుక్ని ఇంకా అందరికీ చెప్పండి బాగుంది అని చెప్పి. ఎందుకంటే నా బుక్ అని కాదు, ఒక తెలుగు బుక్కి ఇంత నేషనల్ వైడ్ రే రావటం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. జైపూర్ వెళ్ళినప్పుడు అందరూ తెలుగు బుక్ నేషనల్ అని చెప్పి నేషనల్ బెస్ట్ అని ఆశ్చర్యపోతున్నారు. ఉండాలి ఇంకా మనం, నా బుక్స్ కాకపోయినా వేరే వాళ్ళ బుక్స్ అయినా రావాలి. So yeah, somebody asked about my second book, ప్రాసెస్లో ఉంది. ఫస్ట్ బుక్లో ఏడిపించినంత సెకండ్ బుక్లో ఏడిపించను, బట్ యా, ఈ సెకండ్ బుక్ కూడా చదివి మళ్ళీ ఇలాగే కలుసుకుంటామని మేనిఫెస్ట్ చేస్తున్నా.
Thank you.
Mostly same ఉంటుంది. It feels like home నాకు అది. So I don't want go with anyone, comfort ఉంటాను.
Continuation ఉంటుందా సార్ దానికి ఏమైనా?
దీనికా నాకు యాక్చువల్లీ ఐడియా లేదండి, కంటిన్యూ చెయ్యొచ్చని ఐడియా లేదు.
ఓకే.
బట్ వీళ్ళందరూ ఇచ్చిన ఇన్స్పిరేషన్ తోటి ప్రాబబ్లీ ఎప్పుడో అప్పుడు ఆలోచించవచ్చు అనుకుంటా.
బట్ సెకండ్ బుక్ దీనికి ఏం సంబంధం లేదు.
లేదు లేదు, సెకండ్ బుక్ దీనికి సంబంధం లేదు, బట్ చిన్న చిన్న ట్విస్ట్లు ఉంటాయి.
ఓకే.
I think ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తానని అనుకుంటున్నాను. అట్లీస్ట్ యాజ్ ఏ ఒక రైటర్గా నాకు ఉంటుంది కదండి, నేను చదివిన ప్రతి బుక్లోనూ నేను నా మార్క్ ఉండాలని నేను అనుకుంటాను కదా.
అవును. ఏ
సో సెకండ్ బుక్లో కూడా గట్టిగానే వేసాను మార్కు. మా పబ్లిషర్స్ అయితే ఫస్ట్ బుక్ కన్నా మాకు సెకండ్ బుక్కే నచ్చింది అన్నారు.
అవును. Okay.
So I was narrating that story to my friend last last week కూర్చోబెట్టి, సో హ్యాపీ అనమాట.
ఆహా.
ఇది కొడతాను మళ్ళీ అన్నాడు. I don't know ఏం కొడతానో తెలియదు కానీ, బట్ I'm waiting for ఆ బుక్ రిలీజ్ కోసం. I just pushing it అంతే. కొంచెం చెప్పాను కదా మీకు, other language translations, especially English వస్తుందని.
ఓకే.
సో ఇంగ్లీష్ కోసం వెయిటింగ్ అనమాట.
జోనర్ ఏది ఏది సేమ్ జోనర్లోనా సార్?
ప్రేమ బయట దొరకట్లేదు కదా.
ప్రేమలో.
<laughs> Same genre.
పోసేస్తున్నాను పుస్తకాల్లో. It's like women and love basically concept అది.
Okay okay.
ఇందులో నాకు ఎక్కువ క్యారెక్టర్స్ ఉండవు, boy girl easy peasy. I think everyone can connect అని అనుకుంటున్నాను. కొంచెం ఎక్కువ తెలుగు పదాలు వాడేసాను దాంట్లో కూడా, తెలుగు మరి అర్థం
లేదు, బాగుంది తెలుగు మీరు నరే.
యాక్చువల్లీ చాలా బాగుంది.
కొంచెం అంటే ఇంకొంచెం ఎక్కువ పైత్యం అంటారు కదా, నేను పైత్యం ఉంటాను అనమాట. I don't know ఎంతమంది నన్ను ఇన్స్టాలో ఫాలో అవుతున్నారు. నా ఇన్స్టాగ్రామ్లో అప్పుడప్పుడు పోయిటరీ రాస్తూ ఉంటాను కదా. This poetry has started with నా సెకండ్ బుక్ అనమాట. అది రాసేటప్పుడు అది వచ్చింది. సో అందుకని కొంచెం ఎక్కువ పోయిటరీ వాడేస్తున్నాను. బ్రో హాయ్, ఇంకెవరికైనా సైన్ చేయాలా?
ఆయనతో మాట్లాడి ఆయన స్పీచ్ విని మాకున్న డౌట్స్ అన్నీ ఆయన అడిగేసి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. కొంచెం టైం అనేది నాకు చాలా చాలా గుర్తుండిపోతుంది. చాలా నచ్చింది నాకైతే. ఈవెన్ నేను మా ఫ్రెండ్ ఇద్దరం చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాము. ఎందుకంటే మా ఫస్ట్ బుక్ అనమాట అమ్మ డైరీలో కొన్ని పేజీలు. అండ్ ఆ రైటర్ని కలుసుకోవడం నిజంగా ఇద్దరికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది ఆ డే కంప్లీట్గా.
బ్యాచిలర్ని, I should say I'm bachelor, but అది ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ గురించి సొసైటీ డిసైడ్ చేయాలి మోస్ట్ అని నాకు తెలియదు. ఏదో క్యాండిడేట్గా నన్ను నోటుకొచ్చింది, నేను వాగానండి అంజనీ గారి ఇంటర్వ్యూలో. ఆడ వేసుకున్నారు నన్ను పట్టుకుని. ఫిఫ్టీ మినిట్స్ ఇంటర్వ్యూలో ఆవిడ ఐదు సెకండ్ ఐదు నిమిషాలు మాట్లాడారు. నేనే ఒక
ఎడిట్ అయిన తర్వాత అది వచ్చింది. ఎడిట్ అవ్వకుండా ఎన్ని కట్ అయినాయో మాకేం తెలుసు.
లేదు అడగండి, యాజ్ it is చేసేసారు ఆవిడ. ఇలా ఇంటర్వ్యూ జరిగి ఇలా బయటకు వచ్చాను నేను. ఆల్రెడీ నేను వేరే ఇంటర్వ్యూ ఇచ్చానండి, అది మా ఫస్ట్ ఇంటర్వ్యూ అన్నారు. ఓ అవునా అవునా అని అలా అన్నారు అంతే. పావు గంటలో వేసేసారు. కాంపిటీషన్ వాళ్ళకి వాళ్ళకి ఉంటాయి కదా, ఎడిటింగ్ కూడా లేకుండా చేసి వేసేసారు.
రవి గారు, మీరెవరికైనా లెటర్స్ రాసారా?
అబ్బో బోల్డ్ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి
ఎక్కడున్నప్పుడు?
ఇక్కడ ఉన్నప్పుడు రాసేవాడిని అప్పుడప్పుడు.
లైక్ ఓకే
అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత, డబ్లిన్ వెళ్ళిపోయిన తర్వాత కూడా రాశాను.
ఓకే.
మా అమ్మమ్మ గారికి ఒక లెటర్ రాశానండి నేను. మీ అమ్మమ్మ గారు వీడియో పెట్టారు కదా, అసలు అది అయితే భలే ఉంటుంది. సో అమ్మమ్మలకి మన భాష అర్థం కాదు కదా, మనం మాట్లాడుకునే భాష భాష అర్థం కాదు కదా. సో నేను అచ్చ తెలుగులో ఆవిడకి అక్కడికి వెళ్ళిన తర్వాత లెటర్ రాసుకున్నాను అనమాట. మా సిస్టర్ మొన్న సర్దుతుంటే పంపించింది అనమాట లెటర్. చదువుతుంటే నాకే ఎంత ఎమోషనల్ అయిపోతే మా అమ్మమ్మ ఎంత ఎమోషనల్ అయిపోతే రాసుకున్నా నాకే.
ఇదండి ఇవాల్టి ముచ్చట్లు. అండ్ మీరు అమ్మ డైరీలో కొన్ని పేజీలు బుక్ చదివారా? చదివితే మీకు ఎలా అనిపించింది? ఆ స్టోరీ అయితే నన్ను చాలా అంటే చాలా ఇన్స్పైర్ చేసింది. బుక్స్ చదవడానికి చాలా మోటివేట్ కూడా చేసింది. మీకు అలాంటి బుక్స్ ఏమైనా ఉన్నాయా? ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను డెఫినెట్గా నెక్స్ట్ టైం చదవడానికి ట్రై చేస్తాను. మీతో డెఫినెట్గా ఆ ఫీలింగ్ కూడా నేను షేర్ చేసుకుంటాను.
పుస్తకానికి ఈరోజు ఇంకా చదివే వాళ్ళు ఉన్నారు అని చెప్పినందుకు, మీరందరూ చదువుతున్నారు కాబట్టి నేను రాయగలుగుతున్నాను. Thank you so much. And నా నెక్స్ట్ బుక్ గురించి అడిగారు, హోప్ఫుల్లీ ఇయర్ ఎండ్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నేను అనౌన్స్ చేస్తాను నా ఇన్స్టాగ్రామ్ ద్వారా. అది కూడా చదివి నాకు ఎలా ఉందో చెప్పండి. Thank you.
Sure, thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. Thank you.